పెహల్గాంలో ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక ఒప్పందాలు రద్దవుతున్నాయి. పాకిస్తాన్ భారత్ను మరింత రెచ్చగొట్టేలా నిర్ణయాలు తీసుకుంటోంది. భారత్ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపేస్తున్నట్లు ప్రకటించిన తర్వాత అందుకు ప్రతీకారంగా పాకిస్తాన్ కూడా భారత్ను దెబ్బతీసేలా నిర్ణయం తీసుకుంది. రెండు దేశాల మధ్య జరిగిన సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసినట్లు ప్రకటించింది. అసలు ఏంటి సిమ్లా ఒప్పందం, ఎప్పుడు జరిగింది, దీంతో భారత్కు వచ్చే నష్టమేంటి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. పెహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తత పెరుగుతోంది. పాక్పై భారత్ కీలక నిర్ణయాలు తీసుకుంటుంటే పాకిస్తాన్ కూడా అదే దారిలో వెళుతోంది. పాక్పై భారత్ కీలక నిర్ణయాలు తీసుకుంటే పాకిస్తాన్ కూడా అదే దారిలో వెళుతోంది. ఈ క్రమంలో సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు పాక్ ప్రకటించింది. రెండు దేశాల మధ్య సమస్యలు వస్తే పరిష్కారం చేయటంలో మూడో దేశం జోక్యం చేసుకోవద్దనే ప్రధాన ఎజెండాతో రూపుదిద్దుకున్నదే సిమ్లా ఒప్పందం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ ఈ సిమ్లా ఒప్పందానికి దారితీసింది. పద్నాలుగు రోజుల పాటు జరిగిన ఈ యుద్ధంలో అప్పటి తూర్పు పాకిస్తాన్ను, అంటే ఇప్పుడున్న బంగ్లాదేశ్ను భారత సైన్యం విముక్తి చేసింది. ఆ యుద్ధంలో తొంభై వేల మందికి పైగానే పాకిస్తాన్ సైనికులు భారత్కు లొంగిపోయారు. ఆ యుద్ధంలో తొంభై వేల మందికి పైగానే పాకిస్తాన్ సైనికులు భారత్కు లొంగిపోయారు. అలాగే పశ్చిమ పాకిస్తాన్లోని దాదాపు ఐదు వేల చదరపు మైళ్ల విస్తీర్ణాన్ని కూడా భారత్ తన అధీనంలోకి తీసుకుంది. అయితే భారత్ పాక్ మధ్య యుద్ధం ముగిసిన తర్వాత శాంతి స్థాపన కోసం రెండు దేశాలు ఒక ఒప్పందానికి వచ్చాయి. ఘర్షణలు తగ్గించి సాధారణ పరిస్థితులు నెలకొల్పాలనే లక్ష్యంతో పొరుగుదేశ సరిహద్దు ప్రాంతాన్ని ఆక్రమిస్తూ నియంత్రణ రేఖను ఇష్టం వచ్చినట్లుగా ఏకపక్షంగా మార్చకూడదు అనే కట్టుబాటుతో ఈ ఒప్పందం చేసుకున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జులై రెండున హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ, పాకిస్తాన్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. యుద్ధం ముగిసిన వెంటనే శాంతి స్థాపనకు ప్రాధాన్యమిస్తూ రెండు దేశాలు ఈ ఒప్పందాన్ని చేసుకున్నాయి. ఇకపై పొరుగు దేశాలుగా పరస్పరం సహకారం, సామరస్యంతో మెలుగుతామని ఆనాడు ప్రతిజ్ఞ చేశాయి. భవిష్యత్తులో సరిహద్దుతో సహా మరి ఏ అంశంలోనైనా మనస్పర్ధలు తలెత్తినా, వివాదాలు చెలరేగినా మూడో దేశం జోక్యం ఉండకూడదని, అంతర్జాతీయ సంఘంలో ఫిర్యాదు చేయకుండా రెండు దేశాలు మాత్రమే కూర్చుని మాట్లాడుకోవాలన్నది సిమ్లా ఒప్పందం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం సమయంలో సరిహద్దు దాటి ముందుకు చొచ్చుకురావటం, మరికొన్ని చోట్ల భూభాగాన్ని కోల్పోవడం వంటి ఘటనలు జరిగాయి. తమ అధీనంలోని భూభాగాలు తమవిగా పేర్కొంటూ యథాతథ స్థితిని కొనసాగించాలంటూ దాన్నే నియంత్రణ రేఖగా రెండు దేశాలు అంగీకరించాయి. ఈ ఒప్పందం వల్ల తర్వాత రోజుల్లో రెండు దేశాల మధ్య పొరపచ్చాలు వచ్చిన ప్రతిసారి ఈ రెండు దేశాలే పరిష్కరించుకున్నాయి. కానీ మరి ఏ ఇతర దేశాన్ని మధ్యవర్తిగా ఆహ్వానించలేదు. ఈ ఒప్పందం జరిగినా పాకిస్తాన్ మాత్రం తన దుందుడుకు చర్యలను వదిలిపెట్టలేదు. భారత్ ఎంత శాంతియుతంగా ఉన్నా పాక్ మాత్రం పలుసార్లు కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంది. ఈ ఒప్పందం జరిగినా పాకిస్తాన్ మాత్రం తన దుందుడుకు చర్యలను వదిలిపెట్టలేదు.
భారత్ ఎంత శాంతియుతంగా ఉన్నా పాక్ మాత్రం చాలాసార్లు కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంది. జమ్మూ కాశ్మీర్లో బాంబు పేలుళ్లు, కాల్పులు తరచూ జరుగుతూనే ఉన్నాయి. ప్రధాని మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన సమయంలోనే రియాసీ జిల్లాలో యాత్రికులతో వెళుతున్న వాహనాలపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఇప్పుడు పెహల్గాంలో ఉగ్రదాడి చేశారు. ఇలా గతంలో చేసుకున్న సిమ్లా ఒప్పందాన్ని పాక్ ఏనాడూ గౌరవించలేదని ఆ దేశ చర్యలను పరిశీలిస్తే ఇట్టే అర్థమవుతుంది. ఇప్పుడు సిమ్లా ఒప్పందం రద్దయితే అప్పుడు పాకిస్తాన్కు అనుకూలంగా ఉండే దేశాలు మధ్యవర్తులుగా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ఒప్పందం రద్దు వల్ల భారత్కు వచ్చే నష్టమేం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ ఈ సీన్లోకి చైనా ఎంటర్ అయినా ప్రస్తుతం ఆ దేశం అమెరికా విధించిన పన్నులతో కుదేలవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇండియా పాక్ వివాదంలోకి చైనా రాకపోవచ్చు. ఒకవేళ వచ్చినా భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టే అవకాశముంది. సిమ్లా ఒప్పందం రద్దుతో పీఓకేని తన కంట్రోల్లోకి తీసుకోవటానికి భారత్కు అవకాశం దొరికినట్టే. ఇది కాశ్మీర్ సమస్యపై పెద్ద నిర్ణయాలు తీసుకోవటంలో భారత్కు ఉపయోగపడుతుంది. ఎటు చూసినా సిమ్లా ఒప్పందం రద్దుతో పాకిస్తాన్కు ఒరిగేదేం లేదు, భారత్కు వచ్చే నష్టమేం లేదు. పెహల్గాం దాడితో పాకిస్తాన్ తన గోతిలో తానే పడ్డట్టవుతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.